ఏ ఊరు కాక? ఇదే ఊరా? మీ ఊరికి వచ్చి మీ ఊరిని మిమ్మల్ని అడుగుతున్నా ఏ ఊరని.
గొర్రె కాసుకుంటే బిడ్డ ఈ పొలాలు ఇవి ఇష్టం అలాగనే. కానీ నేను చిన్నప్పటి నుంచి గొర్రెనే కాస్తాను.
ఎప్పటి నుంచి గొర్రెలు కాస్తాను? చిన్నప్పటి నుంచి. అంటే చిన్నప్పటి నుంచి అంటే ఎంత ఏజ్?
ఇప్పుడు నేను అరవై ఏళ్ళు ఉన్నా.
అరవై ఏళ్ళు. ఏ సంవత్సరం నుంచి స్టార్ట్ చేసావు మరి?
అరవై ఏళ్ళ కోలే పన్నెండు సంవత్సరాలకు గొర్రె స్టార్ట్ చేసాను.
పన్నెండు సంవత్సరాలకి చిన్నప్పటి నుంచి. ఎట్లా ఊరు చెప్పారు మరి ఇట్లా గొర్రెలు? అంటే మీ డాడీ మీ నాన్న వాళ్ళ నుంచి, నాయన వాళ్ళ నుంచేనా?
అందరం అప్పుడు చదివాడి గుద్దంతే పోయింది. గట్క కూడా దొరకలే మాకు, మా చెక్క కూడా ఈడే గొర్రె కాసుకుంటా బర్ర కాసుకుంటా.
ఎన్ని ఉన్నాయి మరి గొర్రెలు ఇప్పుడు?
ఇటు సైడ్ వచ్చి నూట యాభై.
అంటే మీరు మెల్లమెల్ల కొంటా ఉన్నారా లేకపోతే ఎప్పటి నుంచి?
ఏ అవి మరి మునుపటి పిల్లలు అమ్ముకుంటాం, ఆడి మగ పిల్లలు అమ్ముకుంటాం.
ఏంటి అంటే పొద్దున ఎన్ని గంటలకు వస్తారు మరి ఇట్లా?
పన్నెండు అవుతుంది.
పొద్దున పన్నెండా లేకపోతే?
పొద్దున పన్నెండు పన్నెండు గంటలకు తింటాము, ఇస్తాం.
ఓకే, తెచ్చుకుంటారా మరి టిఫిన్ ఇట్లా మన భోజనం
ఇప్పుడు తెస్తాం, ఎండాకాలంలో తెచ్చుకుంటాం. కానీ ఇప్పుడు తెచ్చుకోం.
ఇట్లా మరి ఇప్పుడు ఇంటికైనా ఇక
కొద్దిగా రాత్రి పోతాం.
పొద్దున్న నుంచి ఎన్ని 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 పూటలు తింటారు మరి ఇక?
ఒకటే పూట తినేస్తాము.
ఒకటే పూట, ఒక పూటతోనే ఉంటుంది ఇక రోజంతా.
ఒకటే ఒకటే పూట
తిననియా?
నడుస్తాయి. ఎండాకాలంలో అయితే ఎండకు
మరి సాధన అవుతుందా మరి? ఇప్పుడు ఇవన్నిటిని మీరు అన్నీ చూసుకుంటా ఉండాలి కాబట్టి ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్క దిక్కు పోతుంది, అన్నీ చూస్తూ ఉండాలి మీరు.
వెనుకోవరం పోతుంది. పోలే చూడాలి ఇక మరి ఏం చేయాలి.
ఇప్పుడు కాళ్ళు నొస్తాయి మీకు, ఎండకి ఇబ్బంది కాదా
ఇబ్బంది అవుతుంది బిడ్డ, మొక్కలు నడవస్తలేవు.
మరి?
ఇంకా మొక్కలు నడవరాకనే ఎవరు సోపతి రానిస్తలేడు. అందుకే ఇద్దరం వస్తున్నాం.
ఏం పేరు నీ పేరు?
అయిలే
ఇలయ్య. అమ్మ పేరు?
మళ్ళా
మళ్ళా మీ ఇద్దరికి ఇవే చూసుకుంటా ఉంటారా?
మాకు ఈ జాముల భూమి పోయింది మొత్తం.
ఎట్లా కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఉన్నదా?
కేసీఆర్ ప్రభుత్వం
పోయినప్పుడు పైసలు ఇచ్చారు కదా మరి.
ఇస్తే ఏమొస్తుంది? అప్పుడు పన్నెండు లక్షలు ఇచ్చారు. ఇప్పుడు ఇప్పుడు కోట్ల ఒక ఎకరానికి కోటి కోటి యాభై లక్షలు ఏడికి
అంతే అంటావా?
చెప్పు.
మరి అడగలేమా మీరు?
ఏమన్నా అవే పెద్దదాన్ని బట్టి అప్పుడు ఏమడుగుతాం? ఆ పాశ పెద్ద అన్నారు, అవి కూడా అనబట్టి మొత్తం ఏం చేయాలి?
పన్నెండు లక్షలే పెద్ద అండి
తీసుకోకుంటే అవి కూడా ఇవ్వమని
మరి. ఏ ప్రభుత్వం మంచిది మరి? కేసీఆర్ది మంచిదా?
కేసీఆర్దే మంచిగా ఉంది బిడ్డ. పోయింది మా భూములు పోయింది కానీ ఉన్నోళ్ళకు సహకారం లేదా?
పోయిందంటావు మళ్ళా.
నీళ్ళు అన్ని గంగా ఏ పంట పెట్టుకుని
ఒకప్పుడు ఇట్లుండేనా నీళ్ళు?
నీళ్ళు అప్పుడే కడి ఈ ఈ వెనకటకు నీళ్ళు ఆడి బిడ్డ, మాకు తాగుదామంటే నీళ్ళు దొరకదు. తాగు ఇప్పుడు ఈ నీళ్ళు ప్రతి పంట పెట్టుకుంటుండ్రు, పంట పండించుకుంటున్నారు.
ఇప్పుడు ఇప్పుడు చూస్తా ఉంటే ప్రతి పొలంలో నీళ్ళు ఉన్నాయి మంచిగా.
మా నూరు మంది పోతే వెయ్యి మంది బతుకుతారు, నూరు మంది ఖరాబ్ అయ్యారు, వెయ్యి మంది బతుకుతారు.
ఇప్పుడు మీకు దక్కలేదా, మీరు బాధపడతలే మరి?
మరి బాధపడుతున్నాం కానీ వెయ్యి మంది అయితే బతుకుతారు కదా, సరిపోతుంది అంటే నా ఇప్పుడు అదైతే చేసిండు అట్లా ఒక్కొక్క నూరు మందిని చంపిండు, వెయ్యి మందిని బతికిస్తుంది.
అది సరిపోతుందా? ఓకే. ఇప్పుడు మీకేమైనా అంటే మీకేమైనా అనిపిస్తుందా ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వం లేదు కదా, ఏదో నా కోల్పోయినట్టు, ఏదో తగ్గిపోయినట్టు ఏమైనా అనిపిస్తుందా మీకు?
ఏం తగ్గిపోయింది బిడ్డ ఇప్పుడు, ఏం తగ్గిపోయింది?
అంటే ఒక కేసీఆర్ ప్రభుత్వం లేదు అన్నప్పుడు ఉన్నప్పుడు ఒకలా ఉంటుంది కదా.
లేదు ప్రభుత్వము లేదు అంటే ఆయన చేసినప్పుడు పనులు చేసిండు.
రేవంత్ రెడ్డి సార్
ఈ రేవంత్ రెడ్డి మాకు తెలియదు తెలియదు ఆ పని చేస్తుంటే ఏం పని చేస్తుండో మాకు తెలియదు.
పెట్టిండు కదా ఫ్రీ బస్ ఇట్లా.
మాకు అప్పుడు పిరి భాష పెడితే మాకు గొర్రె ఇచ్చిండు అప్పుడు, అన్ని చేసుకొని బతకమన్నాడు. మూడు నాలుగు సార్లు గొర్రె వచ్చినాయి మాకు కుర్మలకు, మంచిగా ఇచ్చిండు, పైసలు ఇచ్చిండు, పైసలు ఇచ్చిండు, గొర్రె ఇచ్చిండు. ఈయన ఏమి ఇస్తుండు మాకు? ఆయన కంట్లతోనే మేము ఇదివరకు చూడలేదు మా ఊరు.
ఎవరికి వేసినావు మరి ఓటు పోయినసారి? ఎవరికి ఎవరు?
ఆయనకే వేసాం, ఇప్పుడు ఉన్న ఆయనకే వేసాం, ఇంత ఆయనకే వేసి పాడేసాం.
రేవంత్ రెడ్డికి వేసా?
మంచిగా చేస్తాడేమో అనుకున్నాం, ఏం మంచిగా
మంచిగానే చేస్తుండు మరి. ఇప్పుడు ఫ్రీ బస్ పెట్టిండు, తులం బంగారం ఇస్తుండు.
ఏం తిరిగి వస్తాడు? ఎవరు పోతే ఆడ ఎవరికి ఇచ్చిండే తులమ్మ ఎవరికి?
తులం బంగారం ఇచ్చాగా ఇయ్యలే?
ఆడ ఆడోళ్ళకు ఆడోళ్ళకు మాత్రము మంచి సహాయకారం చేసి అది ఏ బొంబాయి దగ్గర తిరుగుతుంది, లేక వచ్చి మార్కు మార్కులో ఏడికి పోయినామంటే గజలికి పోయినా, గజలికి పోయి చిత్పర ఆడ
ఊర్లలో అందరూ అంటున్నారు మరి మొగళ్ళకి పెడితే మంచిగా ఉండేనా ఫ్రీ బస్?
మగవాడికి పెట్టొద్దు, ఆడోళ్ళకి పెట్టద్దు. మగవాళ్ళు లాగానే
ఇప్పుడు నువ్వు అంటున్నావు అనుకుంటా అటు అటు తిరుగుతున్నారు ఇటు తిరుగుతున్నారు ఆడోళ్ళకి. మొగళ్ళకి పెడితే మొగళ్ళు కూడా బొమ్మాయి కాదు ఏటన్నా తిరుగుతున్నారు మరి.
కాదు బిడ్డ, ఆడ అట్లే పోతారు, తిన్నది పోతారు లాంగాలు. అట్లా లేదు ఇట్లా లేరా బిడ్డ, మొత్తమే పిరి భాష పెట్టకపోని తీసుకొని పైసలు డబ్బులు, కానీ ఇట్లా పిరి భాష పెట్టదు.
అంతే అంటావా?
ఆడలు మొత్తం
మరి ఇప్పుడు లాస్ట్ ఏం చెప్పాలనుకుంటున్నావు? ఒక రేవంత్ రెడ్డికి ఏమైనా చెప్పాలనుకుంటే ఏం చెప్తావు చెప్పు.
ఏం చెప్తాం మా కక్కి కర్ర రేవంత్ రెడ్డి ఎట్లుండో
ఇప్పుడు ఏమో ఈ వీడియో కనిపిస్తుందేమో ఆయనకి, నువ్వు ఈ వీడియో కనిపిస్తుందేమో, నువ్వేం చెప్పదలుచుకుంటున్నావు మరి సార్కి చెప్పు.
ఏం మేమేం చెప్తాం బిడ్డ?
నీకేమైనా ఇబ్బందులు ఉన్నాయా? నీకేమైనా బాధలు ఉన్నాయా?
ఏమి ఇబ్బంది ఏమి ఇబ్బంది మాకు ఇబ్బంది మాకు ఏముంది
భూమి లేదా?
ఏం ఆయన చేసిన సమయం మేమేం చేయాలి?
తిన్నావా మరి? ఏం తిన్నావు?
ఏం తింటాం ఇంత ఇప్పుడు బతకనా బతకనా ఇంత
అప్పుడు అంటే కష్టం ఉంటుండే, ఇప్పుడు ఏం తిన్నారు? ఐదు అన్నం అన్నమేగా, ఏం కూర ఉంటుంది మరి?
ఏం కూర బిడ్డ? ఆదివారం కాదు కాదు బిడ్డ, వస్తే మీరేమవుతారు కానీ మా ఊళ్ళో అంగ టమాటాలు వంకాయలు
అరే చెప్తే మేమైతే రాంతి. మరి మరి మటన్ మటన్ ఇట్లా వండిరేమో, మాకు ఇష్టం ఏమొస్తాయేమో, నువ్వు ఎట్లా ఏమో.
ఆదివారం మా మటన్ వండుకొని బిడ్డ మేము
ఎందుకు నాన్ వెజ్ తినరా? ఏంది కౌసు తినరా?
ఎప్పుడో ఒకనాడు పండుగ చేసుకుంటే కోసుకుంటాం.
మీ దగ్గర ఇండియన్ గొర్రెలు మేకలు ఉంటే మీరు మటన్ తినరా?
చేసే మేము తింటే బతికేసి
అంతేనా? అసలు తినద్దా?
మేము తినం తినం పెట్టుకో.
అట్లనా? అంటే మీ దాంట్లో మీరు అట్లా ఇది ఒక అట్లుందా మీకేమన్నా ఆచారం లాంటిది ఏమన్నా?
అట్లా కాదు బిడ్డ, అది మాకు ఇవి కాసిన అవి కూర తినబుద్ధి కాదు.
ఓకే, కట్ట ఖచ్చితంగానా అయ్యా? నిలబడలేవా ఇప్పుడు? కట్టలేకపోతే కట్టలేకపోతే నిలబడలేవా?
నిజమాత్రం ఇది లేదు నడవరాదు బిడ్డ, ఎప్పుడు దాకా లేదు.
ఏమైంది, దెబ్బ తాకిందా కాలికి? పడ్డా మళ్ళీ ఏమన్నా, లేకపోతే వీక్నెస్ అట్లా
మోకాళ్ళ నొప్పి నొప్పి వచ్చింది, మోకాళ్ళ నొప్పి.
పోయినావా మరి దవాఖానకి ఇట్లా మధ్యలో?
పోయిన ఏడ నెలకు ఒక పరి తిప్పుకుంటాం.
ఏడా గజ్జోలా? ఎట్లా మంచిగా ఉందా మరి ఇప్పుడు కాలికి?
నొప్పులు ఉన్నాయ్యా, నొప్పులు
ఇస్తురా మరి టాబ్లెట్ ఏమన్నా?
ఏం చేస్తారు మోకాళ్ళ
ముఖాలకి డైరెక్ట్. జాగ్రత్త ఉండాలి మీరు కూడా, ఇటు తిరగాలి, ఎండకు కూడా చూసుకొని తిరగాల.
ఈ ఎండకు మాకు ఎండ మీది తిని బిడ్డ,
అంతే అలవాటు అయిపోయింది ఇక చిన్నప్పటి నుంచి, అంటే ఇక అలవాటు అయిపోయింది.
చిన్నప్పటి నుంచి తిరుగుడు ఎండ ఆనక అంతా మాకు అలవాటే.
మరి ఇప్పుడు ఏ టైంకి పోతారు మరి ఇంటికి?
రాత్రి ఏడవుతుంది మాకు, ఏడున్నర వరకు.
నడుచుకుంటే ఇవన్నీ తీసుకుంటా, ఇవన్నీ ఇవన్నీ గొర్రెలను చూసుకుంటూ పోవాలి ఇక. ఇట్లా అయితే అయినా మీరు గట్టిగా ఉంటారు.
ఏం గట్టి
ఒకప్పుడు తిన్న తిండి తిన్న మనుషులు వేరు, ఇప్పుడు వేరు కదా.
గట్క అప్పుడు గట్క అవి మంచిగా బిడ్డ, గట్క మంచిగా.
ఇప్పుడు తింటలే మరి గట్కలు తాయిదా రొట్టెలు.
అది ఇప్పుడు అది అది పాడుగాను ఆడమైంది చూడు. హైదరాబాద్ ఎక్కడ దేశం అంటే అది ఎంత బంగారం లెక్క
హైదరాబాద్లో అమ్ముతున్నారుగా, పదిహేను రూపాయలకి ఇరవై రూపాయలకి అమ్ముతున్నారు ఒక రొట్టెలు.
రొట్టెలు అమ్ముతున్నాం కానీ మనం పట్టించుకొచ్చి చేసుకున్నామంటే అవి ఎట్లా ఇగో ఏం చేస్తున్నాయి అర్ధ కిలోకు ఈ జామకాయ కాదు అవి తినరు తినరు చచ్చిపోతారు.
ఏంటి ఈ కాయలు? ఏంది జామకాయలు? ఏంది తినచ్చా?
ఈ కళ్ళు గొర్రె కళ్ళు పోతే రాసి పెట్టాలి,
తింటే చచ్చిపోతారు ఇది. ఓయమ్మా, ఇంకా చెప్పు నువ్వు ముందనే చెప్పినావు, నోట్లు ఎత్తుకున్నావు అనుకున్నా,
చచ్చిపోతారు. ఇది తినేది కావు.
నిమ్మకాయ అనుకున్నా, నోట్లు ఎత్తుకున్నా, జామకాయ వేసుకున్నాను అనుకున్నా.
నిమ్మకాయ కాదు నిమ్మకాయ కాదు, గ్యారకాయ అంటారు. గ్యారకాయ గ్యారకాయ.
అయితే డాక్టర్ కూడా నువ్వు గొర్రెలకి ఇప్పుడు
ఈ కళ్ళు పోతే మరి డా మేమే ఉప్పు వేసి రాసి పెట్టుకుంటాం.
ఇవన్నీ వాళ్ళు నేర్పించారు మరి మీకు?
మా పెద్ద మనుషులు పెట్టంగా చూడలేరు చెప్తారా?
చిన్నప్పటి నుంచి చూసామన్నా. ఒకప్పటి లెక్క లేదు కదా యాదవ్స్ అంటే. ఇప్పుడు గొర్రెలు ఒకప్పటి లెక్క కాస్తలేరు.
అవి ఇప్పుడు కూడా మాకు కూడా బిడ్డ ఈ ఏడాది రెండు నెలల మా ఊరిని జీవాలు ఎక్కడ పోతాయి, మొత్తం నీళ్ళే నీరు మొత్తం నీళ్ళు ఉన్నాయి.
ఉమ్.
ఈ ఏళ్ళు ఈ ఏళ్ళు మళ్ళీ చేయకుండా అన్ని
అంటే ఒకప్పటి లెక్క లేరు కదా ఇప్పుడు. ఇప్పుడు మీరు ఇప్పుడు ఇంత
జాగాలు లేక జాగాలు లేవు, అన్ని పంట పొల పంట పంట భూములు అయిపోయినాయి.
నేను ఒకటి విన్నా, ఒకప్పుడు ఈ గొర్రెలను వేసుకొని దేశమంతా పోయేదంటగా.
మన్యం పోదుము, ఎక్కడ ఆనగొట్టి అక్కడ, ఎక్కడ పచ్చగుంటే అక్కడ పోదుము పోదుము పోదు.
ఆ, మళ్ళా ఎట్లా
కానీ ఇప్పుడు ఈయనే నీరు ఎక్కువ అయిపోయింది మా మన ఈ గడ్డకు ఎక్కువ.
అక్కడ అంటే ఇప్పుడు ఇప్పుడు అటు అటు తిరుగుతుండేనంట, ఆరు నెలల తర్వాత ఇంటికి వచ్చుడు, ఆడ పైసల కోసం గొర్రెలు ఏదైనా అంగడి అయితే గొర్రెలు గొర్రెలను మాత్రం అమ్ముడు,
అప్పుడు పోదుము, ఆన ఆన ఎక్కడ ఆన కొడితే అక్కడ పోదుము, ఎక్కడ పచ్చగా ఉంటే అక్కడ పోతాం. ఇప్పటికి కూడా పోతాం, ఇప్పటికి కూడా పోతాం.
మళ్ళీ ఆరు నెలల తర్వాత ఇంటికి వచ్చేది. ఆ,
ఇప్పుడు ఈ పొలాలు అన్నీ దున్నుతాం కదా, ఇక మీ పోయి కూడా వెళ్ళిపోతాం.
ఆ.
పోయి ఆరు నెలలకు ఇట్లా వస్తాం.
బాగానే కష్టపడ్డారు అయితే. ఎట్లా మరి లవ్ మ్యారేజ్ చేసుకురా ఏంది ఇద్దరు? ఆ?
మా ఆమెనే ఆమె
అదే అంటున్నా, లవ్ మ్యారేజ్ ఇట్లా చేసుకురా అంటున్నా, ఇంత కలిసి చేస్తుర్రు ఇవన్నీ.
అదే ఇద్దరం ఒకటి బిడ్డ.
అంతేనా?